ఫ్రెండ్స్, మీ అందరికీ మేము మొన్న బీ రియాలిటీ వాళ్ళది నెంబర్ పెట్టాం కదా, ఛానల్ వాళ్ళది. వాళ్ళు ఎవరో కాదు, మా అక్క బావనే. ఆ, దాంట్లో మాత్రం రెండు పోస్టులు మాత్రం భర్తీ అయిపోయినాయి. ఇంకా రెండు పోస్టులు మాత్రం ఖాళీ ఉన్నాయండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాను, ఖచ్చితంగా కాల్ చేయండి. మనకి ఇంట్లో ఉండి ఏం పని అని తోయకుండా ఉంటుంది కదా, చాలా మంచి అవకాశం అండి ఇదైతే. ఓకే, బాయ్ మరి.
హాయ్, నేను శైలజ, బీ రియాలిటీ ప్రాపర్టీస్. నేను రీసెంట్ గా ఆఫీస్ ఓపెన్ చేసిన విషయం మీకు అందరూ తెలుసు అనుకుంటున్నాను. మా ఆఫీస్ లో వర్క్ చేయడానికి ఎంప్లాయీస్ కావాలి. ఒక టెలికాలర్, ఇద్దరు ఎగ్జిక్యూటివ్స్ కావాలి.
రియల్ ఎస్టేట్ సంబంధించిన వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి ఒక ఎడిటర్ కావాలి. ఇంకా మన ప్రాజెక్ట్స్ ని చాలా బాగా ప్రజెంట్ చేయగలిగే ఒక ఫీమేల్ యాంకర్ కూడా కావాలి.
ఎగ్జిక్యూటివ్స్ మాత్రం టూ వీలర్ అండ్ లైసెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఉప్పల్ టు ఘట్కేసర్ ఉండే వరకు అయితే చాలా బాగుంటుంది. Office location Ghatkesar N F C Nagar. Salaries కోసం నా నెంబర్ కాల్ చేయండి, నేను మాట్లాడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్ మాత్రం కాల్ చేయకండి. మీ కాల్ కోసం వెయిట్ చేస్తుంటాను. బాయ్.